నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి.కామేశ్వరి గారు రచించిన నయనతార ధారావాహిక ముగింపును వినేద్దామండి. సినిమా చూస్తూ మధ్య మధ్యలో కళ్ళు తుడుచుకుంటూ అంది నయనతార. ఇంకా నా కథ కొంత నయమే, కొట్టేంతవరకు రాలేదు మా వాళ్ళు. ఏమో అది జరుగుతుందేమో. అలా నా జీవితంలోకి నన్ను నన్నుగా ప్రేమించే మనిషి ఎప్పటికైనా వస్తాడంటావా? సినిమా జరుగుతున్నంతసేపు ఎమోషనల్గా మాట్లాడుతూనే ఉంది తార. ఆ సినీ నాయక కథకి సారథి కూడా చెల్లించాడు. వండర్ఫుల్ పిక్చర్, చాలా బాగుంది కదూ అన్నాడు. నెమ్మదిగా అంటావేమిటి? Hats off to Nutan. నిజంగా ఇలా జరగబట్టే కదా సినిమా వచ్చింది. నాలాంటి వాళ్ళు కొందరన్నా ఇంకా నా తోడుగా ఉన్నారంటే నాకేదో ఓదార్పు అనిపిస్తుంది అంది కారులో నవ్వుతూ తార. చాలా బాగా గడిచింది ఈ సాయంత్రం, అప్పుడప్పుడు ఇలా తిరిగి వస్తుందాం ఏ అంది తార సారథిని డ్రాప్ చేస్తూ. షూర్ అన్నాడు సారథి. ఆ తర్వాత సారథి తార చాలా సాయంత్రాలు రాత్రుల్లో అనుకున్నట్టే సినిమాలకు, షికార్లకు, బీచ్కి, హోటళ్లకు తిరిగారు. తార వెంట వీలున్నప్పుడల్లా షూటింగులకు కూడా వెళుతూ ఉండేవాడు సారథి. ఆరు నెలల్లో తార సారథి చాలా సన్నిహితులయ్యారు. రోజులు చాలా తొందరగా గడిచిపోతున్నాయి నువ్వు వచ్చాక అనేది తార. తారతో పరిచయం అయ్యాక ఆమె వెంట సినిమాలకు, పార్టీలకు, పిక్చర్ ప్రివ్యూలకు వెళ్తూ ఉండటం బాగానే ఉందనిపించింది సారథికి. కొత్త కొత్త మొహాలు, కొత్త కొత్త పరిచయాలు, తాను చూడలేని తన బోటి వాడికి అందని స్థలాలు, మనుషుల మధ్య తిరగటం ఓ వింత అనుభవంలా అనిపించింది. తార వెంట ఉన్న సారథికి ఆమెతో పాటు మర్యాదలు ముట్టేవి. ఎవరెలా అనుకున్నా వెనకగానే మొహం ముందు ఎవరూ అనరు కదా. తారతో తిరుగుతూ ఉంటే సారథికి మిత్రుల మధ్య ఆఫీసులో పరపతి, గౌరవం ఎక్కువయ్యాయి. అంత ప్రముఖ నటితో తిరిగే అతని అదృష్టానికి అసూయపడేవారు కొందరు, అభినందించేవారు మరికొందరు. మాకొకసారి ఆమెను చూపించవా అని కూడా అడిగేవారు. నటిగా ఆమెను అభినందిస్తూ మాట్లాడే వారందరూ కూడా వ్యక్తిగా ఆమెను గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే, గౌరవం ఇవ్వకుండా అది ఇది అంటూ చర్చిస్తూ ఉంటే, అలాంటప్పుడు అనేవాళ్ళను ఏం అనలేక అవి వినలేక బాధపడేవాడు సారథి. ఆమె గురించి అలా మాట్లాడేవారందరూ తన వెనక ఆమెతో తిరిగే తన గురించి నీచంగా హేళనగా మాట్లాడుతున్నారేమోననిపించేది. ఏమైనా తార కంపెనీ, తార స్నేహం వదులుకోవటం దూరం చేసుకోలేని బలహీనతో బంధము అతన్ని కట్టేసింది. తార గ్లామర్కి అతను లోబడ్డాడని చెప్పక తప్పదు. అతను ఊహించినట్లే సినీ పత్రికలలో పేరు చెప్పకుండా ప్రఖ్యాత నటీమణి కాబోయే భర్త ఎవరో తెలుసా, ఫలానా ఎవరో తారతో తిరిగే అతనికి ఆమెకు సంబంధం ఏంటి, ఓ ప్రముఖ నటీమణి విహారాలు మొదలైన ప్రశ్నార్థకాల శీర్షికలు మీకు తెలుసా అంటూ వార్తలు పత్రికల్లో పడటం ఆరంభించాయి. కొన్ని పత్రికలైతే పబ్లిక్గానే నయనతార పెళ్లి భోజనం త్వరలోనే తినొచ్చు, వివాహం అయ్యాక నటిస్తుందా మానేస్తుందా అంటూ వ్యాఖ్యానించేవి. ఆ ఫలానా తార ఎవరో ఆమెతో తిరిగేది తానేనని సారథికి ఆ పత్రికల్లో వార్తలు తెలిసేసరికి కొన్నాళ్ళు పట్టింది. ఫ్రెండ్స్ అందరూ హాస్యాలు వేళాకోళాలు ఆరంభించాక స్పష్టంగా తెలిసింది. తెలిసాక సిగ్గు, అభిమానం, ఎవరి మీద చూపించాలో తెలియని కోపం అన్నీ కలిసి సారథి మనశ్శాంతిని హరించాయి. ఆ రోజు తారింటికి వెళ్ళినప్పుడు, చూసావా పత్రికల్లో ఎలా రాస్తున్నారో, మన గురించే కాదు అని అడిగాడు. తార అవన్నీ చదువుతుందో లేదో, చదివితే అంత నిర్వికారంగా ఎలా ఉండగలుగుతుందో అర్థం కాలేదు సారథికి. మగాడు తనకే ఈ వార్తలు ఇంత అలజడి కలిగించాయి కదా, తార బాధపడటం లేదా, ఈమెకు తెలియదేమో చదవలేదేమో అన్న అనుమానంతో ఆ ప్రసక్తి కావాలని తెచ్చాడు సారథి. తార నిర్లక్ష్యంగా నవ్వింది. రాయని రాసుకుంటారు, అంతకంటే మన్నేం చేస్తారు అంది అతి మామూలుగా. సారథి తెల్లబోయి చూశాడు. ఇలాంటి మాటలన్నీ లెక్క చేస్తే అయినట్లే. రోజుకి లక్ష తొంభై వార్తలు రాస్తూ ఉంటారు మా గురించి. ఇదిగో పూలంటే అదిగో తోక అనేసి అసలు ఉన్నదానికి పోలిక లేని వార్తలు వెలువరిస్తాయి ఈ పత్రికలు. తమ పత్రికలు అమ్ముకోవటానికి ఏవో ఇలాంటి వేడివేడి తాజా వార్తలు ప్రచురిస్తూనే ఉంటారు. ఎన్నని పట్టించుకుంటాం మేము, ఎన్నింటికని బాధపడగలం? అలవాటైపోతుంది ఇలాంటివన్నీ చదవటం నవ్వుతూ అంది తార. నిజమే, ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యింది తను కాబట్టి బాధపడుతున్నాడు. కానీ ఇదివరకు తను ఇలాంటి వార్తలు ఇంట్రెస్టింగ్గా చదివిన వాడే, ఫ్రెండ్స్ మధ్య తారల గురించి చర్చించిన వాడే. ఫలానా తార ఎవరితో తిరుగుతుందో, ఏ ఏ తార ప్రియులెవరో, వారి ప్రణయ గాథలు వగైరాలన్నీ చాలాసార్లు చదివాడు. అంతదాకా ఎందుకు, ఈ నయనతార గురించి చదివినట్లే గుర్తు. ఇందులో నిజానిజాలెంతో ఆ భగవంతుడికే తెలియాలి. ఎవరితోనన్నా ఏ సినిమాలోనో ఏ హోటల్లోనో టిఫిన్ తింటూ కనిపించినా, ఎవరి కారులో కనిపించినా, ఏ హీరోతోనో కాస్త సరదాగా నవ్వుతూ మాట్లాడినా ఊహాగానాలు చేసి రాసేస్తూ ఉంటారు. అలాంటిది మనమిద్దరం క్లోజ్గా షికార్లు సినిమాలో తిరుగుతున్నాం. అలాంటప్పుడు రాయకుండా ఉంటారా అంది తార మళ్ళీ. అదోలా ఉన్న సారథి మొహం చూస్తూ, ఎందుకలా ఏదో కొంప మునిగినట్లు మొహం పెట్టావు? ఇవన్నీ లెక్క చేస్తున్నావా, బాధపడుతున్నావా? సారథికి ఏమనాలో అర్థం కాలేదు. నీ పేరు రాయలేదుగా సారథి, నీవేనని ఎవరికి తెలియదులే, భయపడకు అంది. తెలియకపోవటం ఏంటి, ఆఫీసులో ఊర్లో ఫ్రెండ్స్ అందరికీ తెలుసు ఎర్రబడ్డ మొహంతో అన్నాడు సారథి.
అయితే ఏమిటంటావు? చిన్నతనంగా ఉందా? నాతో తిరిగి చెడ్డ పేరు తెచ్చుకున్నానని బాధపడుతున్నావా? తార అతని వంక పట్టి పట్టి చూస్తూ అంది. సారథి జవాబు చెప్పలేకపోయాడు. మగాడివి, నీకెందుకు ఈ బాధ? ఏం ఇలాంటి దాంతో తిరిగితే పెళ్లి కాదని భయమా ఏంటి? బెంగెట్టుకోకు. అంతగా నీకు పెళ్లి కాకపోతే నేను చూస్తూ ఊరుకోనులే హాస్యంగా అంది. సారథి మొహం మరింత కందింది ఆ హాస్యానికి. ఆ పూట ఎందుకో ఎప్పట్లా సరదాగా మాట్లాడలేకపోయాడు తారతో. ఆమె చలోక్తుల్ని ఆనందించలేకపోయాడు. అలా ఓ గంట కూర్చుని రూమ్కి వచ్చేశాడు తార ఎంత ఆపినా ఆగకుండా. నెల రోజులు గడిచాయి. ఆ నెల తార దగ్గరికి వెళ్ళలేదు సారథి. వెళ్లకుండా ఉండటానికి చాలా ప్రయత్నం చేశాడనే చెప్పాలి. ఎందుచేతో తార కూడా ఓ పదిహేను రోజులు ఫోన్ చేయలేదు. తర్వాత ఫోన్ చేసింది, రావటం లేదేంటి అంటూ. ఏవేవో కుంటి సాకులు చెప్పి తప్పించుకున్నాడు. వస్తానని రెండుసార్లు చెప్పి వెళ్ళటం మానేశాడు. అలా ఒక నెల గడిచిపోయింది. అసలు తారని తానెందుకు తప్పించుకుంటున్నాడో తనకే అర్థం కాలేదు సారథికి. అసలు తార పట్ల తనకే భావం ఉందో కూడా ఎన్నాళ్లు గడిచినా సారథికే అంతుపట్టలేదు. తార మీద తన భావం తనకే అర్థం కాకపోయినా తన మీద తారకేం భావం ఉందో చాలా సందర్భాల్లో గ్రహించగలిగాడు. అందుకే వెళ్ళటం మానేయాలనే నిర్ణయానికి వచ్చాడు. తార తనను ప్రేమిస్తుందా? తనని కోరుతుందా? అందుకేనా తనని రమ్మనటం? అందుకేనా తనని ఆహ్వానించటం? తార చనువులో అర్థం ఇదేనా? ఏం లేకపోతే తన మీద ప్రత్యేక అభిమానం ఎందుకు చూపుతుంది? ఇంతమంది ఉండగా ఎంతెంతమందో ఆమె కోసం ఆరాటపడేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరి మీద లేని ప్రత్యేక ఇంట్రెస్ట్కి అర్థం ఏంటి? తన కోసం ఫోన్ల మీద ఫోన్లు చేయటం, రాకపోతే కార్లు పంపుతూ ఉండటం, తను రాగానే ఆమె ముఖం వికసించటం, కళ్ళల్లో వెలుగుకు అర్థం ఏంటి? తనని కార్లలో ఎందుకు తిప్పుతుంది? తన కంపెనీ ఎందుకు కోరుతుంది? నిన్ను చూస్తే ఎవరో ఆప్తుడిని చూసినట్లు ఉంటుందని పదే పదే ఎందుకు అంటుంది? తనతో ఎన్నిసార్లు హాస్యానికి అన్నట్టే అంటూ పెళ్లి ప్రసక్తి ఎందుకు తెస్తుంది? పెళ్లి చేసుకోవా ఏంటి సారథి? ఏం అమ్మ ఎవరు దొరకలేదా? ఎవరూ లేకపోతే అక్క మొగుడే గతి అన్నారు. అలా నేనున్నానులే, భయపడకు. సారథి, నీ కాబోయే భార్య ఎలా ఉండాలనుకుంటున్నావు? అందానికి ప్రాముఖ్యం ఇస్తావా, డబ్బుకా, మనసుకా? నీకేం కావాలి? పెళ్లి చేసుకో సారథి. బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరాదు. సారథి, ఒకటి అడుగుతాను చెప్తావా? ఆ రోజు అదే సుందరిగా నీ దగ్గరకు వచ్చి పెళ్లి చేసుకోమని అడిగిన రోజున ఏమనుకున్నావు? ఒకవేళ ఇప్పుడు తారగా అదే ప్రశ్న అడుగుతాననుకో. ఆహా అనుకో అనుకో సరదాకి. అబ్బా ఊరికే అడుగుతున్నాను, ఏం జవాబు చెప్తావు? అదే చెప్తావా? ఇలాంటి మాటలు ప్రశ్నలు ఎన్నోసార్లు ఎందుకేస్తుంది? జవాబు చెప్పలేక తడబడే తనను మళ్ళీ హాస్యానికి అన్నానులే అని నవ్వే తారను గురించి ఏమనుకోవాలి? ఇంట్లో గొడవలు, ఇంటి రహస్యాలు, తన ఆవేదనలు, బాధలు అన్నీ ఎందుకు విప్పి చెప్తుంది తనతో? డబ్బు కోసం చూడక తనను తానుగా ప్రేమించే మనిషి కోసం చూస్తున్నానని చెప్పిందే, ఎందుకు తనతో చెప్పడం? తన పక్కన కూర్చున్నప్పుడు కారులో, సినిమాలో ఎన్నెన్నిసార్లు తనని కావాలని తాకుతూ ఉండటం కనిపెట్టలేనంత అమాయకుడు కాదు తాను. తన కోసం ప్రత్యేకంగా అలంకరించుకోవటం, తనను కొంటెగా కవ్విస్తూ చూడటం లాంటి వాటికి అర్థాలు తెలుసుకోలేనంత మూర్ఖుడా తాను? ఇవన్నీ ఏం చెప్తున్నాయి? తార తనను ప్రేమిస్తుందని తెలియచెప్పటం లేదు. పదే పదే ఈ ప్రశ్నలు, సందేహాలు వచ్చేవి సారథికి. అయితే ఇవన్నీ అనుమానాలు తప్ప స్పష్టంగా తారెప్పుడూ తనను అడగలేదు. అడిగితే తనేం జవాబు చెప్తాడో, ఏం చెప్పాలో కూడా సారథికి తెలియటం లేదు. తారంటే ఏదో అభిమానం ఉంది, ఆమెతో తిరగటం, ఆమె కంపెనీతో బాగానే టైం గడిచిపోతుంది అన్న భావం, ఆమె గ్లామర్కు ఆకర్షితుడవటం, వీటిని ప్రేమంటారా? కాదు అన్నది సారథికి తెలుస్తుంది. తారతో తిరుగుతున్నా తార కావాలని ఆమెను చూడకపోతే ఉండలేని స్థితి ఎప్పుడూ రాలేదు. ఆమె సమక్షంలో పారవస్యం, ఆమెను చూసినా తాకినా తనలో ఏ వికారమో ఏ అలజడి కలగలేదు ఎప్పుడు. తన మగ ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్తే వాళ్ళ కంపెనీ ఎలా ఎంజాయ్ చేస్తాడో అలాగే అనిపించేది తార కంపెనీ కూడా. ఎటొచ్చి ఈమె ప్రఖ్యాత నటీమణి కనుక అలాంటి ఆమె పక్కన తను ఉండటం తనకి ఏదో ప్రత్యేకతను ఆపాదించినట్లు భావించటం మినహా మరో భావం కలగలేదు. తామిద్దరూ ఏకాంతంగా ఎన్నోసార్లు గడిపారు. తను కావాలంటే ఎన్నో అవకాశాలు ఉండేవి. కానీ ఎప్పుడూ ఆ భావన తన మనసులో జొరబడలేదంటే ఇంకా ప్రేమకు తావెక్కడుంది? ప్రేమటుంచి కనీసం స్త్రీ పురుష ఆకర్షణకి కూడా తను లోను కాలేదంటే తార పట్ల తనకే భావం లేదన్న సంగతి స్పష్టపడటం లేదు. మరి తారతో తనెందుకు తిరుగుతున్నాడు? ముందులో పాత పరిచయం, ఆ తర్వాత ఆమె మీద జాలి, సానుభూతి, ఆ తర్వాత కలిసి తిరిగితే ఏర్పడే అటాచ్మెంట్. ఆమె తనకు కాలక్షేపం ఇచ్చే మంచి స్నేహితురాలిగా మాత్రం కనిపిస్తుంది అంతే. అసలు ఈనాడు ఒట్టి సుందరే మళ్ళీ కనిపిస్తే ఒకసారి పలకరించడం మినహా తన ఆమెతో ఏ విధమైన సంబంధమైనా పెట్టుకునేవాడా? ఇలా తిరిగేవాడా? అంటే అంటే కేవలం తార సినీ తార కనుక తను అట్రాక్ట్ అయ్యాడన్న మాటే కదా. ఆమెకు డబ్బుంది కనుక, ఆమె తనను హాయిగా తిప్పుతుంది కనుక తను ఆమె దగ్గరకు వెళ్తున్నాడు. కానీ తార కనుక ఉత్త సుందరైతే తను ఇన్నిసార్లు కలుసుకునేవాడు కానే కాదు. అంటే వ్యక్తిగా ఆమె పట్ల తనకేం లేదు. ఆమె గ్లామరు డబ్బుకు మాత్రం ఆకర్షితుడైనట్టే కదా. ఇలా ఓ రోజు సావకాశంగా కూర్చుని ఆత్మవిమర్శ చేసుకున్నాక, తారంటే తన మనసులో ఏముందో స్పష్టపడ్డాక ఇంకా ఇంకా తార ఇంటికి వెళ్ళటం, ఆమెతో తిరగటం ఆమెకు లేనిపోని ఆశలు కల్పించినట్లవుతుందనే నిర్ణయానికి వచ్చాడు. ఇక వెళ్ళకూడదన్న నిర్ణయానికి వచ్చాడు. ఆమెతో ఈ తిరుగుడు తన భవిష్యత్తుకే నష్టమవ్వచ్చు. తార కోరితే ఆమెను తను పెళ్లి చేసుకోగలడా? ఆమెకు అందం లేదు. కేవలం అందమే కాదు, చూడటానికి వికారంగా కూడా ఉంటుంది. కేవలం బాహ్య సౌందర్యాన్ని కోరకపోయినా బొత్తిగా చూస్తూ చూస్తూ తారలాంటి దాన్ని వివాహం ఆడగలడా? పెళ్లి చేసుకుంటే ఆమె అన్నట్టు ఆమె సంపాదన, గ్లామర్, డబ్బు చూసి చేసుకోవాలి తప్ప ఏమీ లేదు.
కేవలం ఆమెను ఆమెగా మాత్రం వివాహం ఆడలేడన్నది నిశ్చయం. అలాంటప్పుడు మనసులేని ఈ పెళ్లి చేసుకోవటం ఆమెకు అన్యాయం చేయటమే కాక తనకు తాను అన్యాయం చేసుకోవటం కూడా అవుతుంది. పెళ్లి చేసుకుని తారన్నట్లు ఆ ఇంట్లో మనుషులతో పాటు జామయ్యి ఆమె సంపాదన కోసం లేని ప్రేమ నటించటం ఆమె పట్ల అన్యాయమే అవుతుంది. సారథి చాలా గట్టిగా తారతోటి పరిచయం ఇంకా ఇంకా పెరగనీయకూడదన్న నిర్ణయానికి వచ్చాడు. కానీ తార సారథి ఈ నిర్ణయాలను నిలవనీయలేదు. ఒక్క పదిహేను రోజులు ఫోన్ చేయలేదు. ఒక్క నెల రోజులు ఆమె దగ్గరకు వెళ్లకుండా తప్పించుకోగలిగాడు. ఒకరోజు తార ఫోన్ చేసింది, ఎందుకు రావటం లేదంటూ. పని ఉంటుంది తార, నిష్కర్షగా చెప్పలేక అబద్ధం ఆడాడు. అబద్ధం ఆడకు సారథి, ఇన్నాళ్ళు లేని పని ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? రెండు రోజులు కానీ నెల రోజుల పని ఉంటుందా? చెప్పు, నిజం చెప్పు, పర్వాలేదు అంది. క్షమించు సుందరి, రాలేను అన్నాడు. అదే ఎందుకు, ఏం జరిగింది? నా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా? ఆదుర్ద ధ్వనించింది ఆమె గొంతులో. అబ్బే అదేం కాదు, సారీ, కారణం అడక్కు. మనిద్దరి ఈ పరిచయం ఇంకా పెరగటం మంచిది కాదని నా ఉద్దేశం. అంటే పత్రికల్లో ఏదో రాశారని బాధపడుతున్నావా? అలాంటి రాతలకు భయపడి మన స్నేహం దూరం చేసుకున్నట్టు అంతటి పిరికివాడివా? తార గొంతు తీవ్రంగా ఉంది. కాదు సుందరి, అది కాదు, నీకు అర్థం కాదు, ఎలా చెప్పాలో నాకు తెలియదు. ఈ నిర్ణయం వల్ల ఇద్దరికీ మేలే జరుగుతుందని నా నమ్మకం. నన్ను క్షమించు సుందరి అన్నాడు. సారథి, ముందు నుంచి చూస్తున్నాను నీ వరస. నువ్వేదో చాలా గొప్పవాణ్ణి అనుకుంటున్నావు, నేనేదో నీ వెనకబడినట్లు టెక్కు చేస్తున్నావు. నాకు కావాలంటే నీలాంటి వాళ్ళను లక్ష మందిని కాళ్ల దగ్గర పడేసుకోగలనన్న సంగతి మర్చిపోకు. ఏదో పాత పరిచయం కొద్దీ పలకరించాను, అభిమానించాను. కానీ నీవెలాంటి వాడివో ఇప్పుడు తెలుసుకున్నాను. I begin to hate you like anything. Good bye. Tara గొంతు కోపంగా తారాస్థాయిని అందింది. ఫోన్ టక్కును పెట్టేసింది. తారకి కోపం వచ్చింది. పోని, ఇది మంచిదే. కోపంతోనైనా తనని కలుసుకోవటం మానేస్తుంది. కొన్నాళ్లలో తనను పూర్తిగా మర్చిపోతుంది. తాను ఏదో తనకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాడు. తారని డబ్బు కోసం చేసుకున్నా ఆ డబ్బుతో, భార్య ఆర్జించే డబ్బుతో తను సుఖపడగలడా? ఏ గంజి నీళ్ళైనా తను సంపాదించాలి, భార్య బిడ్డల్ని పోషించాలి అన్న అహం ప్రతి మగాడికి ఉంటుంది, తనకి ఉంది. ఓ తారకి భర్తగా అనామకుడిగా బ్రతకలేడు తను. తార ఇంకా తన జోలికి రాదు బహుశా, అదే కావాలి తనకి. కానీ సారథి అంచనాలు రెండోసారి తప్పాయి. పది రోజుల తర్వాత రాత్రి తొమ్మిది గంటలకు హోటల్లో భోంచేసి వచ్చి పక్క మీద పడుకుని ఏదో ఇంగ్లీష్ నవల చదువుతున్నాడు సారథి.
తెరిచి ఉన్న తలుపులో నుంచి సూడిగాలిలా లోపలికొచ్చింది తార. తెల్లబోయి చూస్తూ సారథి పక్క మీద నుంచి లేచే లోపలే అతని గుండెల మీద వాలిపోయి అతని గుండెల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవటం ఆరంభించింది. సారథి విస్తుపోతూ కొన్ని క్షణాలు అలా నిశ్చేష్టుడై ఉండిపోయాడు. తర్వాత, తారా ఏమిటి ఏమిటిది, ఏం జరిగింది అంటూ ఆమెను లేవనెత్తి తను లేవటానికి ప్రయత్నించాడు. కానీ తార అతన్ని ఇంకా హత్తుకుపోయింది. అతని గుండెల్లో మరింతగా ఒదిగిపోయింది. అతని చుట్టూ చేతులు ఇంకా బిగించింది. సారథి, సారథి, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నన్ను దూరం చెయ్యకు, నువ్వు దూరం అయితే బ్రతకలేకపోతున్నాను సారథి అంటూ ఏడవసాగింది. సారథి ఇంకా ఆశ్చర్యం నుంచి తేరుకోలేకపోయాడు. తార ఎందుకు ఏడుస్తుందో ఏమంటుందో అర్థం చేసుకోలేకపోయాడు. తార ఏమిటిది, ప్లీజ్ లేవని నన్ను, లేచి కూర్చో, ఎవరైనా చూస్తే బాగుండదు, లే లేచి కూర్చో. ఊహు లేవను, ముందు మాట ఇయ్యి, నన్ను దూరం చేయనని, నాకు దూరం అవనని మాట ఇయ్యి ఇంకా ఏడుస్తూనే అంది. సారథి కాస్త బలంగానే తారను లేవదీసి లేచి పక్క మీద కూర్చున్నాడు. ఏడుస్తున్న తార మొహంలోకి వింతగా చూసి, ఏం జరిగింది సుందరి, ఈ ఏడుపేంటి, ఇలా వచ్చావేమిటి రాత్రి ప్రశ్నలు కురిపించాడు ఆరాటంగా. తార అతనికి మొహం చూపించలేనట్లు రెండు చేతులతో మొహం దాచుకుంది. ఏడవటం తప్ప ఏం సమాధానం చెప్పలేదు. సుందరి, ఛ, ఏమిటి ఏడుపు, ముందు కళ్ళు తుడుచుకో అనునయంగా అంటూ ఆమె చేతులు ముఖం మీద నుంచి తొలగించాడు. తార ముఖం అంతా కన్నీటి చారలతో తడిసింది. మూసుకున్న ఆమె కళ్ళ నుంచి చెంపలంబడి నీరు జారుతోంది. సారథి మనసు ద్రవించింది తార నా స్థితిలో చూసి. సుందరి, ఏంటిది ఈ ఏడుపు ఏమిటి చెప్పు, ఏం జరిగింది, ఇంట్లో ఎవరైనా ఏమన్నా అన్నారా చెప్పు ఆమె భుజం మీద చెయ్యి వేసి ఆదరంగా అడిగాడు. ఆమె కళ్ళు తెరవకుండానే తలాడించింది అడ్డంగా. ఎవ్వరూ ఏమీ అనలేదు, ఎవ్వరూ ఏమీ చేయలేదు, నువ్వే అంతా నువ్వే చేశావు, నువ్వే నన్ను ఇలా ఏడిపిస్తున్నావు విసురుగాని మళ్ళీ మొహం చేతులతో కప్పుకొని ఏడుపు ఆరంభించింది. ఏం చెయ్యాలో తోచక సారథి కొన్ని క్షణాలు అలా నిశ్శబ్దంగా ఆమె ఏడుపును చూస్తూ ఊరుకున్నాడు. కొంతసేపటికి ఆమె ఏడుపు ఉధృతం తగ్గింది. ముఖం మీద నుంచి చేతులు తీసింది. కళ్ళు తెరిచి తననే చూస్తున్న సారథి వంక చూడకుండానే పమిటితో కళ్ళు మొహం తుడుచుకుంది. సారీ, నిన్ను డిస్టర్బ్ చేసినట్టున్నాను, క్షమించు అంటూ పక్క మీద నుంచి దిగి లేచి నిల్చుంది. సిల్లీగా బిహేవ్ చేశాను, ఏం అనుకోకు అంది అదోలా. అసలు ఇదంతా ఏంటి సుందరి, నాకేం అర్థం కావటం లేదు విస్మయంగా అడిగాడు. తార కఠినంగా నవ్వింది. అవును, నీలాంటి కఠినులకి హృదయం లేని మనుషులకి అర్థం కాదని నాకు తెలుసు, అందుకే ఇది తెచ్చాను. అప్పటికైనా అర్థమవుతుందేమో చూడు, అర్థమైతే జవాబు రాయి అంటూ హ్యాండ్ బ్యాగ్ నుంచి ఒక కవర్ తీసి సారథి చేతిలో పెట్టి గబగబా బయటికి వెళ్ళిపోయింది. సారథి తేరుకుని సుందరి ఆగు అంటూ గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి ఆమె కారు కదిలింది.
ఆరాటంగా సారథి చేతిలో కవర్ చించాడు. సారథి, నా సారథి, నీవు లేక నేను బ్రతకలేనని ఈ నెల రోజులు స్పష్టం చేశాయి. నా మనసేమిటో నేనేమిటో అప్పుడు గ్రహించలేకపోయినా మనం కలిసి తిరిగిన ఇన్ని రోజుల్లో నువ్వు గ్రహించలేకపోతే ఇంకేం చెప్పగలను? చెప్పకపోతే తెలియనట్లే నటించే నీ గడుసుతనాన్ని, నీ పురుషాహంకారాన్ని క్షమించలేకపోతున్నాను. కేవలం ఈ నటనకి అహంకారం ఒక్కటే కారణమైతే నీవే గెలిచావు. ఈ ఉత్తరం నేనే రాశాను గనక ఇంకా అహంకారానికి అర్థం లేదు. అలా కాక ఇదివరకు సుందరిగా అడిగినప్పుడు ఏం జవాబిచ్చావో ఇప్పుడు అదే జవాబు మరోసారి ఇస్తే ఇస్తే నేనేమవుతానో ఎలా చెప్పను? ఇంతకంటే ఏం రాయను? నీ జవాబు మీద నా భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఎదురు చూస్తూ ఉంటాను. నన్ను నరకం నుంచి తప్పిస్తావన్న ఆశతో నీ జవాబు కోసం ఎదురు చూస్తూ నీ సుందరి. ఉత్తరం చదివి ఏదో పెద్ద ఆపద నెత్తిన పడిన వాడిలా సారథి దిగాలు పడి అలా కూర్చుండిపోయాడు. ఉత్తరం చిన్నదే, భావం పెద్దది. ఏం జవాబు రాయటం? ఇలాంటిదేదో తప్పదని ఎదురు చూసిన క్షణం రానే వచ్చింది. పాపం సుందరి, తనేం చెయ్యాలి? ఏమని జవాబు ఇవ్వాలి? ఆ రాత్రి ఒక్క క్షణం కూడా నిద్రపట్టలేదు సారథికి. ఎంత ఆలోచించినా తారకేం జవాబు ఇవ్వాలో అంతుపట్టలేదు. అతని ఆలోచనలు, అతని మనసు అవును కాదు మధ్య ఉయ్యాలలుగాయి. హాయిగా బోలెడు డబ్బు. ఈ జీతంతో తనెన్ని జన్మలు ఉద్యోగం చేసినా సంపాదించలేని డబ్బు. డబ్బుతో పాటు తను ఈ జన్మలో పొందలేని సుఖాలు. వాటి మధ్య తను, తార. ఇంట్లో బంధువులందరితో పాటు తను ఒకడు. తార సంపాదన మీదే దృష్టి. అనామకుడిగా, నటీమణి భర్తగా ఆమె వెనుక తిరిగే తనను అందరూ చూసి చాటుగా హేళనగా నవ్వటం, డబ్బు కోసం తాను వారిని పీడించటం, తారకి తనకి డబ్బు వలన మనస్పర్ధలు, తార తనను హేళనగా చూడటం, ఇంట్లో వాళ్ళందరితో పాటు తనను అసహించుకోవటం, తాను డబ్బుకు దాసోహం అయిపోవటం, డబ్బు కోసం తార అడుగులకు మడుగులొత్తటం, తార గది నుంచి ఎవరో ప్రొడ్యూసర్లు నటులు రావటం, తను చూసినప్పుడు ఎర్రబడ్డ తార మొహం. ఆ ఎర్రదనం తను అలా చూడటం వల్ల వచ్చిందో నిజంగా తప్పు చేసినందువల్ల వచ్చిందో అప్పుడు గ్రహించలేని తను. పెళ్ళయ్యాక అవన్నీ చూస్తూ తప్పుకుని ఏమీ తెలియనట్లు వెళ్ళిపోగలడా? రెండు మూడు సార్లు ఆమె మాటల తడబాటు, ఆ నిష అన్నీ స్వయంగా చూసిన దృశ్యాలు, పత్రికలలో నటీమణుల గురించి రాసే వార్తలు నిజాలా అబద్ధాలా? నిజం కాకపోవటం ఏమిటి? తార పుట్టినరోజున అందరూ తారని భుజాల చుట్టూ చేతులు వేసుకు కౌగిలించుకోవటం, బొగ్గల మీద ముద్దులు పెట్టుకోవటం, ఏది మామూలు ఆడదాని మీద అలా చేతులు వేస్తారా ఎవరైనా? తార ఫోన్లో మాటలు, ఒకసారి హీరో శామ్ తార స్టూడియోలో ఆడుకునే హాస్యాలు మాటలు, మరొకసారి స్టూడియోలో తార వినటం లేదని ప్రొడ్యూసర్ మేకప్ మ్యాన్తో హీరోయిన్ గారికి కట్టవయ్యా అన్న మోటు మాటలు, షూటింగులో ఒక్కొక్కసారి వచ్చి మొహము భుజాలు అటు ఇటు తిప్పటం, చీర కొంగులు సర్దటం, ఇవన్నీ హీరోయిన్ మొగుళ్ళు భరించాల్సిందేనా?
సుందరి తార కావటానికి ముందు తనకు తెలియని నిజాలు ఇంకా ఏమున్నాయో? ఈ ఎక్స్ట్రా సప్లయర్ సుందరిని ఊరికే అన్నాళ్ళు ఉంచుకున్నాడా ఇంట్లో? సుందరిని ఆ మొదటి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఊరికినే సినిమాల్లో ఛాన్స్ ఇచ్చేశారా? సినీ నటి కావాలంటే అందరూ అనుకునేవన్నీ త్యాగాలు చేయాలా? ఆ మాటల్లో నిజం ఉందా? ఉంటే తనకెందుకు, లేకపోతే తనకెందుకు? లక్ష అనుమానాలు, లక్ష దృశ్యాలు కళ్ల ముందు కదిలిపోయాయి రాత్రంతా. ఓసారి అయ్యో పాపం, తార తనను నిజంగా ప్రేమించింది, తార అమాయకురాలు, ఆ ఇంట్లో సుఖం శాంతి లేదు ఆమెకు. తనని డబ్బు కోసం కాక తనను తానుగా ప్రేమించే మనిషిని కోరుకుంటుంది. ఆ మనిషి తనవ్వాలని ఆమె ఆశ. ఆమె ఆశలను కలలను నిర్దాక్షిణ్యంగా చీల్చేయటమేనా? భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు పెట్టుకుని సిగ్గు బిడియం అన్నీ విడిచి తన దగ్గరకు వచ్చి కన్నీళ్లతో బ్రతిమలాడింది. నువ్వు లేకుండా బ్రతకలేనంది. ఇంతలా ప్రేమించే స్త్రీకి అందచందాలు ఉండాలా? మనసుంటే చాలదా? ముందే జీవితం గడిపిందో తనకెందుకు? ఇప్పటికీ ఆమె ప్రేమ చాలదా? తను కోరితే నట జీవితానికి స్వస్తి చెప్పేస్తుంది. కానీ ఓసారి డబ్బు రుచి మరిగాక ఆ మాట మీద నిలకడగా ఉంటుందా? అలా అన్న ఎందరో మళ్ళీ నటించడం ఆరంభించటం లేదు. డబ్బు డబ్బు దాని ముందు తన మాటకు విలువిస్తుందా? తను డబ్బుకు లొంగిపోకుండా తన జీతంతో సరిపెట్టుకోగలిగే నిబ్బరం ఉందా? కోరి తద్దినం తెచ్చుకోవటం కాదు, ఈ బెడద అంతా కౌగులించుకోవటం దేనికి? ఏ లేనింటి దాన్నో చేసుకుంటే తనకి ఓ భర్తగా గౌరవం లభిస్తుంది. తారను పెళ్ళాడితే తనన్నీ వదిలేసుకోవాలి. తారను తార చేతల్ని ఆమోదించే హృదయ వైశాల్యం తనకుందా? అసలు తార మీద తనకే ప్రేమ లేదు. మరింక దేనికోసం ఈ పెళ్ళి? డబ్బు కోసమా? ఆమె మీద జాలిపడా? ఆమె మీద జాలితో తన జీవితం నాశనం చేసుకోవాలా? తారను పెళ్ళాడితే నాశనం అవుతుందా తన బ్రతుకు? రకరకాల ఆలోచనలతో సారథి బుర్ర వేడెక్కిపోయింది. పక్క మీద దొర్లి దొర్లి నిద్ర పట్టక తలుపు తీసుకుని బయటకొచ్చి వరండాలో నిల్చున్నాడు. బయట పండు వెన్నెలు కురుస్తోంది చల్లగా. ఆకాశం నిండా లెక్కలేనన్ని తారలు మిణుకు మిణుకుమంటున్నాయి, అందంగా మెరుస్తున్నాయి. అలా చూస్తూ ఉంటే ఓ రోజు తార అన్నమాట గుర్తుకొచ్చింది. ఆకాశంలో మెలమెలలాడే అందమైన తారల్ని అక్కడికెళ్ళి చూస్తే ఏముంది? గుంటలు లోతులు తప్ప. మా బ్రతుకులు అంతే. ఎంత నిజమా మాట! ఆ తారల్ని దూరం నుంచి చూస్తేనే వాటి అందం. అవి అందుకోవాలని ప్రయత్నించనంతవరకే వాటి మెలమెల. అందుకున్నాక ఏముంది? బుగ్గి, మన్ను, గుంటలు, గతుకులు. ఆకాశంలోని తారలను అందుకోవాలని ఆశించటం అవివేకం కదూ. అలా చాలాసేపు చూసి సారథి లోపలికొచ్చి లైటు వేసుకుని కాగితం కలం తీసుకున్నాడు. నవలిక సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవలిక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.